AI artificial intelligence పొద్దున లేచినప్పటి నుంచి ఏన్నోతోటి వినిపిస్తుంది. ఈరోజు మన పిల్లల్ని కూడా ఏఐ చదివిస్తాం. ఇంటర్ అయ్యిందంటే ఇక ఇంజనీరింగ్ పోతున్నామంటే మా పిల్లల్ని ఏఐ నేర్పిస్తున్నాం, ఇంజనీరింగ్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నేర్పిస్తున్నాం. పొద్దున్న లేచిందాడు మన జీవితాలన్నీ కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో కలిసిపోయి ఆటోమేటిక్ ఆ రోబో సిస్టంలో కలిసిపోతున్నాయని చెప్పాలి. సో ఇది ఇట్లుంటే చివరికి ఆటలు కూడా ఏఐ మిషన్లు ఆడే వరకు వచ్చినాయి. ఇదే ఈ వార్త. ఏఐ ఆటలో ఓపెన్ విజయం. చెస్ చూస్తున్నాం, చెస్ కాంపిటీషన్స్ మన విశ్వనాథ్ ఆనంద్ ఇట్లా చాలామంది ఫేమస్ ఫేమస్ ఆటగాళ్ళని చూసినాం. చెస్ మస్తు పాపులారిటీ కూడా ఉంది, మన ఇండియన్ ఆరిజినే చెస్ కూడా. ఇప్పుడు ఈ ఏఐ కంప్యూటర్లకు కూడా చెస్ పోటీలు అయితే పెడుతున్నారంట. ఈ గూగుల్ ఏం చేసిందంట అంటే కాగిల్ వేదికగా 3 రోజుల పాటు ఈ చెస్ కాంపిటీషన్స్ నిర్వహించిందంట. ఇందులో ఓపెన్ ఏఐకి చెందిన O3 title ఎగరేసుకపోయిందంట. అంటే మనుషులు పోటీ పడ్డట్టే, ఇండియా ఆ ఇంగ్లాండ్ ఓడో, ఇండియా ఆ యుఎస్ ఓడో పోటీ పడ్డట్టు ఈ పెద్ద పెద్ద కంపెనీలు ఇప్పుడు అన్ని చాట్ జీపీటీలు, ఓపెన్ ఏఐలు, గ్రోత్లు ఇవన్నీ తయారు చేసినాయి కదా, ఆ సిస్టమ్లను ఆ చెస్ పోటీలకు అయితే పెట్టినరంట. అందులో ఓపెన్ ఏఐకి చెందినటువంటి O3 title తీసుకుపోయిందంట. ఫైనల్లో గ్రోత్ 4 పై O3 విజయం సాధించిందంట. ఎలన్ మామ కంపెనీ ఉంటుంది కదా, అది గ్రోత్, ఓపెన్ ఏఐ ఈ రెండు పోటీ చేసేసి చివరికి ఇది ఓపెన్ 3 అనేటువంటిది టైటిల్ తీసుకుపోయిందంట. ఇక ఈ ఫైనల్లో వచ్చేసి జెమిని, తర్వాత ఓపెన్ ఏఐ చెందిన O3, O4, Grok 4, గూగుల్కి చెందిన జెమిని, జెమిని 2.5 ఫ్లాష్తో పాటు కిమికే 2, క్లాడ్ 4 అనేటువంటివి. అంటే ఇక్కడ ఇదంతా వార్త కంటే కూడా చివరికి కంప్యూటర్ ఆ రోబోటిక్ మెషిన్లు అనేటువంటిది, ఆ చాట్ జీపీటీలు అనేటువంటివి చివరికి ఈ చెస్ కూడా ఆడుతున్నాయి. మన జీవితాలను ఎంత బర్బాద్ చేస్తాయో ఈ సిస్టమ్స్ అనేటువంటిది వార్త అన్నట్టు.